ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు బీజేపీ నాయకులు రవిచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం సార్.
పహల్గామ్ దాడి తర్వాత ఆ ఉగ్రవాదులను, ముఖ్యంగా పహల్గామ్లో దాడి చేసిన ఉగ్రవాదులను మట్టు పెట్టకముందే భారత్ పాకిస్తాన్ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అమెరికా మధ్యవర్తిత్వంతో కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకారం తెలపడం కొంత భారతీయులలో అసహనం వ్యక్తం చేశారు. ఎందుకు భారతదేశం ఇంతలోనే తొందరపడింది ఆ ఉగ్రవాదులు మట్టు పెట్టకముందే అని కొంత చింతించారు. అయితే దానికి సమాధానంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు Operation Sindoor will be continued, కొనసాగుతూనే ఉంటుంది, ఎప్పటికీ ఆగదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి కాల్పులు, పహల్గాం కావచ్చు, పుల్వామా కావచ్చు, ఆ ఏరియాలలో ఉగ్రవాదుల ఏరివేత కొనసాగుతోంది. దాంట్లో భాగంగానే 3 నుంచి 5 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ సంబంధించినటువంటి కీలకమైన ఉగ్రవాద నేతలు హతమైనట్టు తెలుస్తూ ఉంది. ఎలా చూడాలి? ఆపరేషన్ సింధూర్లో భాగంగానే ఇదంతా జరుగుతూ ఉందా? ఎలా చూడాలి
ఆపరేషన్ సింధూర్ అనేది ఆగిపోలేదు.
సార్?
ఆపరేషన్ సింధూర్ అనేది కొనసాగుతుంది. ఆపరేషన్ సింధూర్ అనేది మొదట పేరు నామకరణం చేసినప్పుడు అసలు టెర్రరిజంకి ఉన్న మూలాల్ని లేపేయాలి, ముఖ్యంగా వాటి మీద దాడులు జరపాలి, వాటిని నిర్మూలించాలనే టార్గెట్తో ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి మొదటగా వాటి గ్రాస్ రూట్స్, వేళ్ళు ఎక్కడ ఊనుకున్నాయో, వాటికి అడ్డాలు ఎక్కడున్నాయో, వాటి హెడ్ క్వార్టర్స్ ఎక్కడున్నాయో వాటికి సంబంధించి 9 స్థానాలను దాడి చేయడం జరిగింది. ఈ 9 స్థానాలని ధ్వంసం చేసిన క్రమంలోనే హఫీజ్ సయీద్ కుటుంబం కూడా చనిపోయింది. బహుశా అతను గాయపడ్డాడా లేదా అనేది మనకు తెలీదు.
అవును, 14 మంది.
పాకిస్తాన్ ప్రభుత్వం తరపు నుంచి అతనికి ఏదో 14 కోట్ల రూపాయల పరిహారం కూడా ఇస్తున్నట్టు సమాచారం ఉంది. కానీ ఈ టెర్రరిజం మైండ్ సెట్తో ఉన్న పాకిస్తాన్ ఏదైతే ఉందో ఆ 9 స్థానాల మీద దాడి చేసిన తర్వాత మెదలకుండా ఉన్నట్లయితే బహుశా వార్ కాల్ వచ్చేది కాదేమో. కానీ ఆపరేషన్ సింధూర్ కొనసాగేది. ఆపరేషన్ సింధూర్ అనేది కేవలం సైనిక చర్యను నిర్దేశించింది కాదు, పాకిస్తాన్ని అష్టదిగ్బంధనం చేయాలి.
ఓకే.
ఎందుకంటే పాకిస్తాన్ యొక్క మైండ్ సెట్ ఏదైతే ఉందో వాళ్ళ అంతర్గత దేశంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించుకోలేక ఆర్థికంగా దివాలా తీసి మిలిటరీ ఆపరేషన్స్లో కూడా ఫెయిల్ అయిపోయి, ఒకవైపు బలూచిస్తాన్ తన దేశం స్వతంత్రంగా ఉంది, పాకిస్తాన్కి దీంతో సంబంధం లేదని ప్రకటిస్తూ సింధులో ఆందోళన జరుగుతూ, ఖైబర్ పఖ్తూన్లో ఏ నిమిషంలో అయినా తాలిబాన్లు దాడి చేస్తారని భయానికి వణుకుతున్న పాకిస్తాన్ మరి ఉన్న 4 ప్రావిన్సులు పంజాబ్ తప్ప, పంజాబ్లో కూడా ఏం సమస్యలు ఉన్నా కానీ ఆర్థికంగా కానీ లేకపోతే అనేక రకాల దివాలాకోరు రాజకీయ విధానం, అక్కడ రాజకీయ విధానం మొత్తం కూడా మిలిటరీ కంట్రోల్లో ఉండడం, మిలిటరీ యొక్క దయాదాక్షిణాల మీద అక్కడ ప్రధానమంత్రి కానీ లేకపోతే అనేక మంది రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో పేరుకి ఫ్రంట్ ఫేసులుగా ఉన్నారో కానీ పెత్తనం అంతా కూడా మిలిటరీది.
ఓకే. అవును. అవును.
ఆ మిలిటరీ ఐఎస్ఐ అని ఇంటెల్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ రూపంలో ఉగ్రవాదులను తయారు చేసే కార్యక్రమాలకి పరిమితమై దేశంలో 70% వ్యాపారాలు వాళ్లే చేసుకుంటూ, సైన్యం అధీనంలో దేశం నడుస్తూ, కామన్ మ్యాన్గా ఉన్న సివిలియన్స్ ఎవరు కూడా బాగుపడకుండా ఆర్థికంగా దివాలా తీసే అనేక సమస్యలకి మన భారతదేశంతో విరోధమైన కారణం కథలు చెప్తూ ఏదైతే ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించిందో ఆ మైండ్ సెట్ని దెబ్బకొట్టాలంటే ఈ పహల్గామ్లో కానీ పుల్వామాలో కానీ అంతకుముందు యూరీలో కానీ ఏదైతే దాడులు జరుగుతూ వస్తున్నాయో ఈ క్రమంలో మనం దాడులు చేయడం జరిగింది.
అవును.
ముఖ్యంగా నలుగురు యాక్టివ్ పార్టిసిపెంట్స్గా ఉన్నప్పటికీ ఇది టీఆర్ఎఫ్ తరపున ఆ రోజున పహల్గామ్లో జరిగిన దుశ్చర్య ఏదైతే ఉందో, మతం అడిగి చంపేయటం, 26 మందిని పొట్టన పెట్టుకోవడం, ఆల్టుగెదర్ 28 మంది దాకా.
అవును.
సో దీనికి బదులు తీర్చుకుంటూనే ఉంది. ఆ రోజుకి ఆ రోజే టెర్రరిస్టుల ఇళ్లను పేల్చివేయటం కానీ లేకపోతే వాళ్ళ దగ్గర కూంబింగ్ కానీ, ఆ క్రమంలో అనేక మంది టెర్రరిస్టుల్ని మట్టుబెడుతూ వీళ్ళ కోసం వెతుకుతుంటే దాక్కున్న లష్కర్ ఏ తోయిబా వాళ్ళు కానీ లేకపోతే జైషే మొహమ్మద్ వాళ్ళు కానీ దొరకడం, వాళ్ళని ఎప్పటికప్పుడు ఎన్కౌంటర్లతో చంపడం జరుగుతూనే ఉన్న కార్యక్రమం. ఈ క్రమంలో ఇప్పటికే దాదాపు ఒక డజన్ మంది టెర్రరిస్టులు చనిపోయారు.
అవును.
నిన్నటికి నిన్న ఒక ముగ్గురు, ఈరోజు పొద్దున ఒకరు, ఇప్పుడు కూడా అందుతున్న సమాచారం బట్టి మరో ఇద్దరు. దాంట్లో ఆ స్కెచ్లకు కూడా 20 లక్షల రూపాయల బౌంటీ ఏదైతే వాళ్ళ మీద రివార్డు పెట్టారో, అక్కడున్న నైసర్గిక స్వరూపం, అటవీ ప్రాంతం, కొండ గుహలు, లేకపోతే కలుగుల్లో దాంకున్న ఎలుకల్లాగా ఏదైతే ఉందో వెయిట్ చేస్తూ వాళ్ళ కోసం కూంబింగ్ ఆపరేషన్ జరుగుతూ ఉంది. ఇది మన అంతర్గతంగా మన నేల మీద ఉండి టెర్రరిజం చేసిన, ఫిజికల్గా పార్టిసిపేట్ చేసిన వ్యక్తులకు ఈ వేట అనేది కొనసాగుతుంది, భద్రతా దళాలు కొనసాగిస్తున్నాయి.
అవును.
ఇకపోతే పాకిస్తాన్ మీద మనం ఆపరేషన్ సింధూర్ పేరుతో చేపట్టిన తర్వాత ఒకరోజు గ్యాప్ తర్వాత పాకిస్తాన్ ఏం చేసింది, మన మీద టర్కీ నుంచి తెచ్చుకున్న డ్రోన్లు, చైనా నుంచి తెచ్చుకున్న మిసైల్స్, కొన్ని జెట్లని ఉపయోగించి మన మీద దాడికి ఉపక్రమించింది.
ఓకే.
ఆ క్రమంలో ఫుల్ స్కేప్ వార్ మొదలవగానే మన వాళ్ళు మన డిఫెన్స్ వ్యవస్థ ఏదైతే ఐరన్ డోమ్ లాగా ఒక టెక్నాలజీని క్రియేట్ చేసుకుని రక్షణ వ్యవస్థని పటిష్టం చేసుకుంటూ మన మీద ఏ మిసైల్ కానీ ఏ డ్రోన్ కానీ దాడికి ఏదైతే నిర్దేశించిన లక్ష్యం ఉందో అది చేరకముందే గాల్లోనే పేల్చేసే కార్యక్రమం విజయవంతంగా ఒక్కటంటే ఒక్కటి కూడా మన టార్గెట్లను తాకకుండా కాపాడుకోవడంతో పాటు మనం రివర్స్ అటాక్లో పాకిస్తాన్ ఎయిర్ బేసుల్ని, పాకిస్తాన్ మిలిటరీ బేసుల్ని ఏదైతే మనం కొట్టామో కొన్ని గంటల వ్యవధిలో పాకిస్తాన్ షేక్ అయిపోయింది.
అవును. ఓకే.
ఎంతగా షేక్ అయిపోయిందంటే ప్రపంచం అంతా ఆశ్చర్యపడే విధంగా పాకిస్తాన్ డొనాల్డ్ ట్రంప్ని శరణు కోరటం, బహుశా కొన్ని సమాచారాలు అనధికారికంగా ఉన్నప్పటికీ మన ఎయిర్ మార్షల్ ఎవరైతే దాన్ని ఖండించి మనం కిరాణా హిల్స్లో దాడి చేయలేదు, వాళ్ళ న్యూక్స్ ఏరియాలో మనం ఎటువంటి దాడి జరపలేదని చెప్పినప్పటికీ వినవస్తున్న వార్తలను చూస్తే, మన సోషల్ మీడియానే కాదు అనేక రకాల కథనాలను చూస్తే, ఇంటర్నేషనల్ కథనాలను కూడా చూస్తే, మీడియా కథనాలని, అక్కడ పాకిస్తాన్లో బహుశా వాళ్ళు స్టోర్ చేసుకున్న న్యూక్స్ ఏరియా కానీ లేకపోతే దాచిపెట్టిన ఏరియాల నుంచి కానీ ఏదో కదలిక రావడంతో పాటు 4.6 దాకా రిక్టర్ స్కేల్ మీద భూకంపం యొక్క తీవ్రతను చూపించడం, రేడియేషన్ గురవుతున్నాన్ని ప్రజలంతా ఆందోళన చెందడం, అసలు మా పని అయిపోయింది, మేము ఏం చేయాలో తెలీదు, మీరే శరణం అని చెప్పి అటు యుఎన్ తలుపు తట్టడం, అమెరికా తలుపు తట్టడం జరిగింది.
అవును.
దాంతోపాటు స్వయంగా అక్కడ ఉన్న డీజీఎంఓ ఎవరైతే ఉన్నారో ఆయన పాకిస్తాన్ నుంచి మన విదేశాంగ శాఖకి సంబంధించి మన డీజీఎంఓలకి ఫోన్లు చేయడం, యుద్ధం ఆపమని కోరటం. పరిస్థితులు ఏమైనాయి అంటే గతంలో సాంప్రదాయకమైన గ్రౌండ్ ఫోర్స్తో యుద్ధం జరిగే రోజుల్లో రోజుల తరబడి నెలల తరబడి యుద్ధాలు జరిగేవి.
అవును.
మనం చేసింది ఏంటంటే మొదట మనల్ని మనం కాపాడుకోవడానికి ఐరన్ డోమ్ టెక్నాలజీ లాంటి దాంతో మనం ఆకాష్ మిసైల్స్ కానీ S-400 కానీ సుదర్శన్ చక్రాన్ని మనం పేరు పెట్టుకున్నాం, రష్యా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం.
అవును. అవును.
దాదాపు వాటితో మనం సురక్షితంగా ఏదైతే చేసుకున్నామో మనం ప్రయోగించిన బ్రహ్మోస్ అనే బ్రహ్మాస్త్రం వాళ్ళని కకావికలం చేసేసింది, పూర్తిగా ధ్వంసం చేసిన ఆ కార్యక్రమంలో ఎప్పుడో నెలల తరబడి జరగాల్సిన నష్టం గంటల వ్యవధిలో పాకిస్తాన్కి ఎప్పుడైతే ఏర్పడిందో, ఒకవైపు వాళ్ళకి చమురు సంక్షోభం, వాళ్ళ దగ్గర డీజిల్ కానీ పెట్రోల్ లేకపోవడం, ఒకవైపు ఆర్థిక సంక్షోభం, బ్యాంకుల దగ్గర 3000కు మించి డ్రా చేసుకునేదానికి లేదంటే ప్రజల్లో తిరుగుబాటు వచ్చి బ్యాంకుల్ని ధ్వంసం చేసి దొరికిన కాడికి దోచుకుపోవడం, అంతర్గత తిరుగుబాటు బలూచిస్తాన్ కానీ సింధులో ఆందోళన కానీ ప్రజలు రోడ్డు ఎక్కడం కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నవ్వులాట తీరులో వాళ్ళ ప్రధానమంత్రి గురించి మాట్లాడడం కానీ, వాళ్ళ సైనిక అధ్యక్షుడు కలుగులో దాక్కోవడం కానీ, మరి షాబాజ్ షరీఫ్ ఎక్కడ పోయాడో తెలియదు, అండర్ గ్రౌండ్లో బంకర్లో ఉన్నాడని చెప్పడం కానీ అసలు ఉనికే లేకుండా పోయింది రెండే రోజుల్లో.
అవును.
మరి శత్రువు పూర్తిగా చేతులు ఎత్తేసినప్పుడు సంపూర్ణమైన ధ్వంసం మనం ఎవరిని చేయాలి? పాకిస్తాన్ ప్రజల్ని చేయాలనా?
ఓకే.
అంతేకాకుండా మనం ఏదైతే నిర్ణయం తీసుకున్నామో టెర్రరిజం కంటిన్యూ అయినంత వరకు మా నీళ్లు మీకు ఇచ్చేది లేదని చెప్పి ఏదైతే ఆపామో ఆపరేషన్ సింధూర్లో భాగంగా అది కొనసాగుతుంది.
ఓకే.
అంతేకాదు, మన దాడుల్లో చనిపోయిన టెర్రరిస్టులకు సంబంధించి అక్కడి కరుడుగట్టిన తీవ్రవాదులు మరియు మిలిటరీ ఆఫీసర్లు ఎవరైతే కొంతమంది వాళ్ళకి అంతిమ సంస్కారాలు నిర్వహించేటప్పుడు ప్రజెంట్లో ఉన్నారో ఆ ఫోటోలన్నింటినీ కూడా ఈరోజు యుఎన్లో ప్రస్తావిస్తోంది భారతదేశం.
అవును.
ప్రపంచం ముందు పాకిస్తాన్ని పూర్తిగా నగ్నంగా నిలబెడుతోంది వాళ్ళు చేస్తున్న దుశ్చర్యలు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ చెప్పడం, మాకు ఇది అలవాటే, గత 30 ఏళ్లకు పైన మేము ఈ టెర్రరిజంని పెంచి పోషిస్తున్నాం, ముఖ్యంగా ఇది మాకు కొత్త ఏం కాదని ఏదైతే చెప్పాడో నవ్వులాటకు గురయ్యాడు. అతన్ని ఆడుకుంటున్నారు వాళ్ళ పార్లమెంట్లో. వాళ్ళ పార్లమెంటు సభ్యులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒక షేర్ అని, పులి అని ఏదైతే మాట్లాడుతూ ఒక గీదడని చెప్పి ప్రధానమంత్రిగా ఉన్న షాబాజ్ షరీఫ్ని వాళ్ళ పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో లైవ్లో మాట్లాడుతుంటే ఇంకా ఆ దేశానికి మిగిలిందే ఉంది వాళ్ళది.
అవును. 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 సార్, ఇక్కడ సింధు జలాల విషయంలో కూడా ఈరోజు పాకిస్తాన్ భారత ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. ఏదైతే సింధు జలాలు మాకు వదలకపోతే ఆ సింధు జలాల బదులు భారతీయుల రక్తం పారిస్తామన్నటువంటి కోతలు కూసిన పాకిస్తాన్ ఈరోజు కాళ్ళ బేరానికి వచ్చి సింధు జలాలను వదలండి ప్రాధేయపడుతుంది. దీన్ని ఎలా చూడాలి?
నరేంద్ర మోడీ గారు భారతీయత కోసం, భారతదేశ సమగ్రత కోసం పనిచేసే ప్రధానిగా మానవత్వం ఉన్నప్పటికీ మీరు రక్తం పారిస్తుంటే టెర్రరిజం రూపంలో మేము మీకు మంచినీళ్ళు ఇచ్చి మిమ్మల్ని పెంచి పోషించలేం, మిమ్మల్ని ఆదుకోవాలంటే టెర్రరిజం అవుట్ఫిట్లన్నీ మూసేయాలి, కరుడుగట్టిన తీవ్రవాదుల్ని భారత్కు అప్పజెప్పాలి, ఇంకెప్పుడు టెర్రరిజం చేయము, భారత్ జోలికి రాము అని అండర్టేకింగ్ ఇవ్వాలి in presence of remaining world countries, ముఖ్యంగా యుఎన్ దగ్గర అండర్టేకింగ్ ఇవ్వాలి.
అవును.
ఇలాంటి అనేక డిమాండ్లని భారతదేశం సమగ్రంగా సమర్థతతో యుఎన్ ముందు పెట్టింది. యుద్ధం అనేది ఆగలేదు. దానికి సజీవ సాక్ష్యం ఏంటంటే మన ఎయిర్ ఫోర్స్ రెడీగా ఉంది.
సార్.
నిన్నటి రోజు ప్రధానమంత్రి మోడీ గారు ఎయిర్ చీఫ్కి సంబంధించి, ఎయిర్ ఫోర్స్కి సంబంధించి దాంట్లో ఫ్లైట్లో కూడా ఆయన వెళ్ళొచ్చారు.
ఓకే.
ప్రదర్శన ఇవ్వడంతో పాటు ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా 75 ఏళ్ల వయసులో ఒక యువకుల్లాగా మిలిటరీతో కలిసి విన్యాసాల్లో పాల్గొనడం అంటే అది మామూలు విషయం కాదు.
కరెక్ట్.
వాళ్ళ ప్రధానమంత్రి ఏమో దాక్కున్నాడు కలుగులో, వాళ్ళ సైనిక అధ్యక్షుడేమో ఇక్కడ మన డే టు డే అప్డేట్స్ కానీ ఎవ్రీడే what action అనేది జరిగిందనే దానికి సంబంధించి కానీ మన మిలిటరీ ఆఫీసర్సు, త్రివిధ దళాధిపతులు, మహిళలు, ముఖ్యంగా సోఫియా ఖురేషి గారు కానీ, లేకపోతే వ్యోమికా సింగ్ గారు కానీ, లేకపోతే మన విక్రమ్ మిస్రీ ఫారిన్ సెక్రటరీ కానీ, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి వాళ్లే బ్రీఫింగ్ ఇచ్చారు. చాలా హుందాగా జరిగింది.
అవును. అవును.
అందరికీ ఆశ్చర్యం ఏంటంటే మన దగ్గర మన దేశంలో ఉన్న కొంతమంది యువతతో పాటు
హ్మ్.
ఏంటి యుద్ధం జరుగుతుంది, పీఓకేని తీసేసుకుంటాం కదా, పీఓకేని ఖచ్చితంగా తీసుకోవడమే, కానీ ఏ విధంగా తీసుకోవాలో ఖచ్చితంగా భారతదేశం దగ్గర వ్యూహం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ వ్యూహం ఏంటంటే ఇప్పుడు పీఓకే అనేది భారతదేశంలో నిస్సందేహంగా అంతర్భాగంగా ఉండాలనేది మన డిమాండ్.
హ్మ్. అవును.
ఈ రోజున బలూచిస్తాన్ పాకిస్తాన్ మ్యాప్లో 44% ఆల్రెడీ స్వతంత్ర దేశంగా డిక్లేర్ చేసుకుని భారత జాతీయ గీతాన్ని పాడుతున్నారు అక్కడ చిన్నారులు.
అవును. కరెక్ట్. అవును.
భారతదేశ జెండాతో వాళ్ళ జెండాను జతకూర్చి మనకు మద్దతు ఇవ్వమని, వాళ్ళ విదేశాంగ కార్యాలయాన్ని ఢిల్లీలో ఓపెన్ చేసుకుంటామని, ఓపెన్ వీసాలు ఇస్తామని, బలూచిస్తాన్కి ఒక కరెన్సీ ఏర్పాటు చేసుకున్న తోడ్పడమని అడుగుతున్నారు.
హ్మ్. అవును.
మనం అంటే బలూచిస్తాన్ పాకిస్తాన్లో 44% విడిపోతుంది.
హ్మ్.
వన్స్ బలూచిస్తాన్ విడిపోతే రక్తం చిందకుండా ఏదైతే మన కాశ్మీర్లో అభివృద్ధి పదంలో టూరిజం కానీ ఆదాయ వనరులు కానీ పెరిగాయో, ఇప్పటికే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా మన దేశంతో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అటు బలూచిస్తాన్, ఇటు జమ్మూ కాశ్మీర్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో మధ్యలో ఉన్న పీఓకే మనతో కాక ఎక్కడికి పోతుంది?
హ్మ్. హ్మ్. అంతే.
ఇది చిన్న లాజికల్ అంశం.
అవును.
కానీ యుద్ధమే చేయాలి, రోజు బుల్లెట్లే చిందించాలి, ఖచ్చితంగా చిందిస్తారు అవసరాన్ని బట్టి, ఆవశ్యకతను బట్టి.
హ్మ్. హ్మ్. అంతే.
యుద్ధానికి ఎప్పుడూ సన్నద్ధంగా ఉండే దేశంగానే మీరు గమనించండి.
హ్మ్. సరే.
ఏదైతే డిసెంబర్ 26/11 అనుకుంటా, 26/11 కసబ్, అజ్మల్ కసబ్ ఏదైతే తాజ్ హోటల్ దగ్గర దాడి చేశాడో, లేకపోతే బాంబేలో జరిగిన దాడి, అప్పుడెప్పుడైనా పాకిస్తాన్ మీద ఇలాంటి సర్జికల్ స్ట్రైక్స్ కానీ లేకపోతే యుద్ధ వాతావరణం కానీ వచ్చిందా?
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. లేదు.
ఉల్టా అప్పుడు మన దేశంలో వాళ్లే విద్రోహులు అని చెప్పి దిగ్విజయ్ సింగ్ కొంచెం కూడా సిగ్గు శరం లేకుండా ఏదైతే మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడో ఇది దుర్మార్గం.
హ్మ్. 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 హ్మ్.
ఈ రోజున without any troubles to Indian people, Indian వ్యాపారానికి కానీ, ఇండియన్ ట్రేడ్కి కానీ, లేకపోతే స్టాక్ మార్కెట్కి కానీ, ఏ వ్యవహారానికి ఎవ్వరికి సివిలియన్స్కి ఇబ్బందులు రాకుండా మరి మనం అతి తక్కువ సమయంలో పాకిస్తాన్ని అష్టదిగ్బంధనం చేసి మనం సాధించిన ఈ విజయాన్ని తక్కువ చేసి చూపకపోతే రాజకీయంగా ఎన్డీఏకి వ్యతిరేకంగా ఉన్న 23 రాజకీయ పక్షాలు ఏవైతే ఉన్నాయో ఉనికిని కోల్పోతున్నాయి.
హ్మ్. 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 ఓకే. రైట్.
ఈ ఉనికిని కోల్పోయే రాజకీయ పార్టీలు సోషల్ మీడియా అనే వేదికను ఉపయోగించుకుని ఇబ్బడి ముబ్బడిగా లక్షలుగా సోషల్ మీడియా ద్వారా యువతని ప్రభావితం చేయాలి మనం.
హ్మ్. హ్మ్.
అని ఏదైతే సగంలో ఆపేశారు, ఎందుకు ఆపేశారు, లేకపోతే వీళ్ళకి చేత కాదనే విధంగా, అంటే సాధించిన విజయం గొప్పదని వాళ్ళకి తెలుసు, కానీ దాన్ని ఒప్పుకుంటే రాజకీయ మనుగడ ఉండదు కాబట్టి చేసే దుర్మార్గమైన ప్రచారమే తప్ప ఖచ్చితంగా కూడా ఈరోజు కూడా కరాచీ సీపోర్ట్కి సంబంధించి దగ్గరలోనే మన ఐఎన్ఎస్ విక్రాంత్ కానీ మన వార్షిప్లన్నీ అక్కడే ఉన్నాయి.
Right.
చుట్టూ అష్టదిగ్బంధనం ఉంది. అక్కడ వార్షిప్లు ఉన్నంతకాలం వాళ్ళకి చమురు సంక్షోభం ఉంటుంది, ఇటు సైడు నీటి సంక్షోభం ఉంటుంది, మరి ముఖ్యంగా ఆర్థిక సంక్షోభం ఎటు ఉంది, అంతర్గత పోరు రోజు రోజుకి పెరుగుతుంది. ఈరోజు కూడా పాకిస్తాన్ సైనికుల్ని 14 మందిని బలూచ్ ఆర్మీ పేల్చేశారు. సో ఖచ్చితంగా కూడా వాళ్ళ అంతర్గతంగా కానీ బహిర్గతంగా కానీ విలువను కోల్పోయిన పాకిస్తాన్ని నిలువున మనం సివిలియన్స్ని ఇబ్బంది పెట్టకుండానే చేసే యుద్ధం ఏదైతే ఉందో యుద్ధం ముగియలేదు, ఆపరేషన్ సింధూర్ ముగియలేదు.
Right.
లాజికల్ కంక్లూజన్కి వచ్చే వరకు, వాళ్ళ టెర్రరిజం పూర్తిగా ఆపే వరకు, వాళ్ళ టెర్రరిజంని ఎవరైతే దాచిపెట్టుకొని ఉన్నారో, వాళ్ళని బాగా పరిరక్షిస్తున్నారో వాళ్ళందరినీ భారతదేశానికి అప్పజెప్పే వరకు, Terrorism ఎప్పుడు చేయమని అండర్టేక్ ఇచ్చే వరకు యుఎన్ ముందు కానీ అందరి ముందు, ప్రపంచ దేశాల ముందు మన యుద్ధం అనేది ఆపరేషన్ సింధూర్ అనేది ఆగదు, ఆగలేదు.
Right. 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 Thank you so much.